భగవంతుడి పూజలో భాగంగా పదహారు ఉపచారాలు చెయ్యాలి వాటిని షోడసోపచారాలు అంటారు మొదటి ఉపచారం ధ్యానం దీపం వెలిగించిన తర్వాత పూజ ప్రారంభానికి ముందు మనసుని శాంతియుతంగా మార్చుతూ భగవంతుడి రూపాన్ని శక్తిని ధ్యానం చెయ్యాలి రెండోది ఆవాహనం పూజలో భాగంగా భగవంతుడికి మనింట్లోకి స్వాగతం పలకడమే ఆహ్వానం మూడోది ఆసనం ఇంట్లో మందిరలోకి ఆహ్వానించిన భగవంతుడికి కూర్చునేందుకు ఆసనం సమర్పించడం నాలుగోది పాద్యం ఇంటికి వచ్చిన భగవంతుడి కాళ్లు కడగడం పాదాలు శుభ్రం చేసే ప్రక్రియే పాద్యం సమర్పయామి అని ఉద్దరిణితో నీళ్లు సమర్పిస్తారు ఐదోది అర్ఘ్యం కాళ్లు శుభ్రం చేసుకున్న తర్వాత చేతులు కడుక్కునేందుకు నీళ్ళివ్వాలి అది కూడా ఉద్దరిణితో కాని కలసంలో ఉండే పువ్వుతో కాని సమర్పిస్తారు ఆరోది ఆచమనీయం ఇంటికొచ్చిన అతిథికి ఇస్తాం కదా అదే భగవంతునికి సమర్పిస్తే ఆచమనీయమవుతుంది ఏడోది స్నానం స్నానం నిమిత్తం కూడా నీళ్లు సమర్పిస్తే సరిపోతుంది ఎనిమిదోది వస్త్రం స్నానమానంతరం నూతన వస్త్రం సమర్పించే ఉపచారముంది తొమ్మిదోది యజ్ఞోపవీతం వచ్చేదారిలో మైలుపడిన యజ్ఞోపవీతం మార్చుకునేందుకు సమర్పిస్తారు పత్తితో దారంలా చేసి సమర్పిస్తారు పదోది గంధం పదకొండోది పుష్పం పన్నెండోది ధూపం పదమూడోది దీపం పద్నాలుగోది నైవేద్యం పదిహేనోది తాంబూలం పదహారో ఉపచారం నీరాజనం భగవంతుడి రూపానికి ప్రతిరూపంగా సమర్పించేదే నీరాజనం ఉపచారాలు పూర్తి చేసిన తర్వాత మంత్రపుష్పం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం క్షమాపణతో పూజ పూర్తవుతుంది ఉపచారాలు విధానం కన్నా భక్తి ప్రధానమని గుర్తుంచుకోవాలి